చిన్నప్పుడు ఒక కథలు చెప్పుకుంటూ ఉండే మనం. ఒక వేరుశనగ అంగడిలో ఒక కోతి లోపలికి వెళ్ళి ఒక ముంతలో, చిన్న ముంతలో వేరుశనగ ఉన్నట్టుగా తెలుసు దానికి. వెళ్ళి చేయి వేసింది, పట్టుకుంది, చేతికి దొరికింది అది. ఏది? వేరుశనగ. చాలా ఆనందపడింది, బయటికి తీసింది, రాదు, ఎందుకంటే ఇది లావైంది కదా. వదిలింది, వస్తుంది. ఆ తర్వాత వదులుతుందా, మళ్ళీ వేరుశనగ మీద ఆశ, మళ్ళీ లోపల పెడుతుంది, పిటికల నిండా దొరుకుతుంది వేరుశనగ. అబ్బాబ్బాబ్బా ఎంత బాగుంది అనుకుంటుంది. ఇంత నేనే తినాలా అనుకుంటుంది. తీస్తే ముంత సమేతంగా బయటకు వస్తుంది కానీ చెయ్యి రాదు. వేరుశనగ వదిలి చెయ్యి బయటకు తీసుకుంటావా? చేతిలోనే ముంత పెట్టుకొని ఆ యజమాని వచ్చి నన్ను తన్నే వరకు కూడా అక్కడే ఉంటావా చెప్పండి? తన్నే వరకు తన్నిచ్చుకునేవాళ్ళు మూర్ఖులు, అప్పుడు రాదు. వేరుశనగ ఖండిత ఎప్పుడు కొడతాడో అంగడివాడు, నడ్డి పిరగొడతాడో, వేరుశనగ వదిలి ఏం దొరికింది దానికి? ఏం దొరికింది? దెబ్బలు. వేరుశనగ దొరికిందే? అట్లా మనల్ని ఆశ పెడుతుంది అది. ఆ మూర్ఖతనం అయినటువంటి చంచలం మనల్ని వదలదు. అది వదలాలంటే ఏం చేయాల? ఒక భక్తుడికి నా ఎంట తిరుగు అని చెప్పా, చైన్ స్మోకర్కి. నన్ను కనిపెట్టుకునే ఉండి ఎక్కడ వెళ్ళొద్దన్న. ఆ సమయంలో చైన్ స్మోకరు నన్ను కనిపెట్టుకునే ఉన్నాడు, కలెక్టర్ ఆయన. ఆ కలెక్టర్ కాబట్టి నేను జతలో ఉన్నాడు, నేను ఎక్కడికి వెళ్ళినా తీసుకుపోతూ ఉంటే. కొన్ని రోజులు అయిన తర్వాత, ఎందుకంటే నా ఎదురుగా ఉంటే, నా ఎంట ఉంటే చేయటానికి వీల్లేదు. చేయటానికి అవుతుందా? పట్టేసుకుంటాను. మర్యాద, భయం నా మీద. కొన్ని రోజులు అయిన తర్వాత, ఆరు నెలలు అయిన తర్వాత చైన్ స్మోకర్ వదిలేశాడు. నేనేమీ చెప్పలే, నువ్వు తాగద్దు అని కూడా నేను చెప్పలే. పైగా కొన్ని రోజులు అయిన తర్వాత ఎవరన్నా స్మోక్ చేయాలంటే కొంచెం అవతల వెళ్ళి చేయండి అన్న, అది వేరే. అప్పటికి చంచలం పోయింది. చంచలం పోవాలంటే నా స్నేహం ఎక్కువ చేయాలి, మీరు చాలాసేపు నాతో కూర్చోవాలా. సో దాంతో ఏమైంది, ఈ చెడు గుణాలు మానిపోతాయి. ఇప్పుడు స్వామీజీతోనే ఉన్నారనుకో నిద్రపోరు, ఎందుకంటే నిద్రపోతే కష్టం కదా అని చెప్పి, అందుకని కళ్ళు తెరుచుకునే ఉంటారు. ఇట్లా బద్ధకం కాస్త పోతుంది. రాత్రిపూట సరిగ్గా నిద్రపోతే కదా.
బద్ధకం పోతుంది. ఆ బద్ధకంతో పాటు వచ్చిన చంచలం అది మనల్ని చాలా వరకు పీడిస్తాయి. ఆకలి, బద్ధకం, నిద్ర, చంచలం, ఈ మధ్యలో ఈ టెలిఫోన్లు దరిద్రం. అస్సలు స్వామీజీ దగ్గర ఉన్నప్పుడు ఏం చేయాలంటే మీరు స్విచ్ ఆఫ్ చేసేసేయాలి, మొత్తం స్విచ్ ఆఫ్ చేసి పడు ఉండిపోవాలి అంతే. వాళ్ళు ఏమన్నా అనుకోని ఎంత సీరియస్దైనా పర్వాలేదు, అయ్యేది అయ్యే అవుతుంది, మనం ఆ టైంకి వెళ్ళలేము అక్కడికి. తెలుసుకొని మంచి చంచలం అయిపోతుంది మనసు అంతా. ఏదో లేండి ఛార్జ్ తగ్గిపోయింది లేండి, ఏదో ఒకటి చెప్పుకోవచ్చు వాళ్ళకి తర్వాత. ఎట్లా వెళ్ళలేం కాబట్టి కొంచెం చిన్న ఒక అబద్ధం. మనకు ఆ శక్తి పెరుగుతుంది నా దగ్గర ఎక్కువసేపు ఉంటే. మీరు నేను చెప్పాను, నేనేమీ చెప్పలే, నేను నా చేత కాదు నేను లేనంటే చాలామంది అమెరికన్స్, అమెరికాలో ఉండేటువంటి వాళ్ళంతా, యూరోపియన్స్, తెల్లవాళ్ళు, మిమ్మల్ని ఎవరు ఏం చెప్పమన్నారు, మీరు చెప్పొద్దండి, పాడొద్దండి, మాతో కూర్చోండి అంతే, మేము మిమ్మల్ని చూస్తూ ఉంటాం, మేము చూసేంత వరకు మాకు ఏ చంచలము రాదు, అట్లీస్ట్ మిమ్మల్ని చూస్తూ మీ కథ వింటుకుంటూ మిమ్మల్ని యోచన చేస్తూ ఉండిపోతాం. త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ మాకు వేరే లోకంగా ఉంటుంది. మీరేం చేయొద్దండి, సోఫా మీద కూర్చోండి చాలు అంటారు వాళ్ళు. ఎంత చెప్పినా ఇంతే మాకు అయ్యేది కాబట్టి కాసేపు చూస్తూ కూర్చుంటాం. దీన్నే దృశ్య శక్తి, దృష్టిపాతం అని అంటారు. నాతో ఉండటం కూడా దృష్టిపాతం మీకు అవుతూ ఉంటుంది, పాతం అవుతూ ఉంటుంది. అంటే ఆ దృష్టి మీ మీద పడుతూ ఉంటుంది. ఆ ఎనర్జీ చాలా మనకు తెలియనే తెలీదు, ఎంత ఎనర్జీ పెరుగుతుందో మనకు తెలీదు.